Welcome to Namsari. ఈరోజు నేను మిర్చి మసాలా ఒకరికి సరిపడలాగా, అంటే 2 చపాతీల్లోకి సరిపడలాగా చేస్తాను. ఇక్కడ కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లేదంటే లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము చల్లారి పెట్టుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2 స్పూన్లు మాత్రమే తీసుకుంటాను. నూనె కూడా ఎక్కువగా వేయలేదు చూడండి, 2 స్పూన్లుగానే వేయలే, కొద్దిగానే వేసుకున్నా. మిర్చిని ఇలాగా చిన్నగా కట్ చేసుకున్నా. ఇక్కడ నేను మిర్చి ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, అందుకోసమే కొద్దిగా వాడినట్టుగా ఉన్నాయి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగానే ఉన్నాయి కాబట్టి మనము ఇవి మెత్తబడడానికి కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా. ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఉంటే మనము అందులోనే ఫ్రై అవుతాను కదా, కాబట్టి నేను కొద్దిగానే వేసుకున్నాను కానీ అందుకోసమని కొద్దిగా నీళ్ళు వేసుకొని చూడండి ఇలాగా బాగా మనకి మెత్తగా అయ్యేంత వరకు ఇలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి మసాలాని వేసేసుకొని అలాగే ఒక అర స్పూన్ వరకు కారం తీసుకున్న. అంతా ఒక్క 2 నిమిషాలు ఇలాగా కలిపేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పెరుగు, ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు తీసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఈ మిర్చి మసాలాకి మెయిన్ ఈ పెరుగే. ఈ పెరుగు వేయడం వల్లనే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. అంటే ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఒకవేళ మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, అలాగే కావాలనుకుంటే కొద్దిగా గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. వేడివేడిగా మిర్చి మసాలా రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఇలా చేసామంటే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.